నేర్చుకోవాలన్న తపన ఉన్న వాడికి ఈ ప్రపంచం మొత్తం జ్ఞానంతో నిండిపోయింది. కొంచెం మనసు, కొంచెం అబ్జర్వేషన్ పెడితే ప్రకృతి మనకు గొప్ప టీచర్గా పనిచేస్తుంది. ఈరోజు నా ఇంటి దగ్గర వచ్చిన గబ్బిలం నాకు పెద్ద పాఠాన్ని నేర్పించింది. అది ఎంతో దీన స్థితిలో, ఎగరలేని స్థితిలో, ఎంతో తీవ్రమైన ఆవేదనలో ఉంది. అయినా కూడా నాకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పించెళ్ళింది. గబ్బిలాన్ని చూస్తున్నప్పుడు చాలామంది అసహించుకుంటారు. కానీ గబ్బిలం నుండి మనం తీసుకోవాల్సిన గొప్ప విశ్వాసమైన విషయం తెలుసా? రాత్రిపూట మనకేమీ కనబడదు. అయినా కూడా ఆ రాత్రిలో అంత అధమ చీకట్లో కూడా అది దైవం మీద నమ్మకం పెట్టుకుని తన దారిని ఎత్తుక్కుంటుంది, తన ఆహారాన్ని తీసుకుంటుంది. ఇది చాలు గొప్ప విశ్వాసాన్ని. నీ చుట్టూ ఎంత చీకటి ఉన్నా నీ వెలుతురు ఆ దేవుడే. ఆ దైవాన్ని గట్టిగా నమ్ముకుంటే నీ చీకటి కూడా వెలుతురుతో నిండిపోతుంది. ఎంత గొప్ప విషయం అండి ఇది. చనిపోయింది కానీ పాపం ఇలా బతికి ఉంటే ఎంత బాగుండేదో.